హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఇదైతే నేను దిండు కట్టిండేది, బట్టలు ఉతికే దిండు ఉంది కదా, ఇదైతే కట్టిండేది. అప్పుడే వీడియో అయితే పెట్టినాను కదా. ఈ వీడియో పెట్టిండేదానికి అందరూ అయితే ఫుల్ కామెంట్ పెట్టేస్తా ఉన్నారు. ఏమని పెడతా ఉన్నారు చూడండి. ఇది ఇట్లా మీరు రోడ్లో కట్టినారు కదా, పొయ్యి వచ్చే వాళ్ళకంతా ఇబ్బంది కాదా, ఇట్లంతా నీళ్ళు ఎగురుతూ ఉంటాయి అని చెప్పేసి అందరూ అట్లా కామెంట్లు పెడతా ఉంటారు. ఎంతమంది కానీ రిప్లై చేయాలి చెప్పండి. అందుకోసమే నేను అందరి కోసము ఈరోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను చూడండి. లోపల కట్టుకోవచ్చు కదా మీరు అని చెప్తా ఉన్నారు. లోపలైతే కాంపౌండ్ ఇట్లయితే ఉంటుంది చూడండి. ఇంతే ప్లేస్ ఉంది, మేము ఎక్కడ కట్టుకోనాలో చెప్పండి. లోపల కట్టుకోవచ్చు, వెనక కట్టుకోవచ్చు అంటారు. వెనకాల కూడా లేదు ప్లేసు. ఇక్కడ ఇట్లా ఉంది, ఇక్కడ ఇట్లా ఉంది. ఇక్కడైతే బండ్లు అట్లా పెట్టుకోనేకి మాకు కూర్చొని లేసేకి ఎక్కడ చెప్పండి. ఇట్లా కడితే ఇండ్లు అంతా గలీజ్ అయిపోయిందా. అందుకోసమే మేమైతే ఇంకా బయట చెట్ల కోసమేనే కొంచెం ఇడ్చుకోయినాం చూడండి. ఆ ప్లేస్లోనే మేమైతే కట్టుకోయినాం, రోడ్లో అయితే కట్టలేదు. ఇదైతే మెయిన్ రోడ్ అయితే కాదు చూడండి. ఇక్కడ దాకా అయితే మాకు ప్లేస్ ఉంది. ఇంకా అక్కడ వచ్చేసి నేను నిలబడినాను కదా, అక్కడ డ్రైనేజ్ అయితే వస్తుంది చూడండి, ఖాళీ ప్లేస్ ఉంది. ఇంకా అదంతా వచ్చేసి రోడ్ ఇది. ఇంకా చూసారు కదా, ఇదంతా ఖాళీ ప్లేసు, ఇదంతా రోడ్డుకి ఇట్లుంది కదా, ఇదైతే డ్రైనేజ్ వస్తుంది ఇక్కడ. మేమైతే అస్సలు కట్టలేదు. అందుకే మనకి ఏమన్నా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి లేదంటే ఇంకా పంచాయత్ ఆఫీస్ వాళ్ళు వచ్చేసి ఇది పీకేయాలని చెప్తే పీకేస్తాం అంతే. వాళ్ళు చెప్పినప్పుడైతే పీకేయాలా అని చెప్తే మనకి ఇబ్బందిగా అనిపిస్తుందంటే అందరికీ పీకేస్తాం అంతే. అంతవరకునే మేము దీన్నైతే ఇట్లా కట్టుకున్నాము. నాకు కాలు కాదు ఇంకా కూర్చొని ఉతికేకని చెప్పేసి. చూడండి, ఇదైతే ఇంత ప్లేస్ ఇస్తున్నాం కదా. ఇక్కడైతే ఇది లేఅవుట్ ఇదంతానా, ఇది వచ్చేసి మాకే లాస్ట్. ఇది దీంట్లో సైట్ వచ్చేసి మాదే లాస్ట్ ఉండేది, మా ఇల్లే లాస్ట్ ఉంది ఇది. ఇక్కడే మాకు రోడ్డు కూడా లాస్ట్కు ఉంది చూడండి, ఇక్కడ దాకా ఉంది రోడ్డు అంతే. ఇంకా అక్కడంతా వచ్చేసి చెట్లే ఉండేది. ఇక్కడ ఈ లేఅవుట్ వాళ్ళు మాత్రమే పారాడతాం మేము. ఇక్కడ చూడండి, చూసారు కదా, ఇక్కడ అంతా చెట్లు ఉన్నాయి, ఇండ్లే లేవు అసలును. ఇక్కడైతే జనాలు కూడా మెయిన్ రోడ్ అయితే కాదు ఇది, అంతా అయితే ఫుల్ కామెంట్ పెట్టేస్తా ఉన్నారు. మీరు రోడ్లో ఉతుకుతా అంటారు కదా, అందరికీ ఇబ్బంది అవుతా ఉంటుంది కదా వచ్చిపోయే వాళ్ళకంతానా, ఎట్లా మీరు అని చెప్పేసి అంతా కామెంట్లు పెడతా ఉన్నారు కదా. చూడండి, మీరు బయట ఉతుకుతారు ఎట్లా అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. బయట బట్టలు ఉతికితే ఏమవుతుంది చెప్పండి, బట్టలే కదా ఉతికేది, మనం ఏమన్నా తప్పేమన్నా చేస్తామా? మనము బయట బట్టలు ఉతికేదంటే ఇంకా బయట ఉతికేసి బయటే ఆరేస్తా అంటాము. ఇదేం తప్పు కాదు కదా. మనము ఎప్పుడైనా కానీ నిజాయితీగా బతుకున్నప్పుడు ఏ భయపడకూడదు. బయట ఉతికితే ఏమి, ఎక్కడ ఉతికితే ఏమి చెప్పండి. బట్టలు ఉతికేది అందరూ కూడా బట్టలు ఉతికే కదా వేసుకునేది. ఇంకా వచ్చేసి చూసారు కదా, ఇప్పుడైతే చూపిస్తానని చూడండి. సార్ సార్కి ఊరికే కామెంట్ పెట్టేస్తా అంటారు. ఇక్కడైతే అంతా ఫుల్ చెట్లే మాదే చూడండి. చెట్లు కూడా పెట్టుకోండి, మా ప్లేస్లోనే పెట్టుకోండి మేము. ఇదంతా కూడా చెట్లే చూడండి, ఎవరు రారు ఇక్కడ. లాస్ట్ మా ఇల్లు ఉండేది ఇక్కడ. ఇక్కడ రోడ్డు కూడా మాకే లాస్ట్ ఉంది. ఇక్కడ అంతా ఇండ్లు వచ్చేసి ఆ పక్కన్నాయి అన్నీనే. ఇంకా సైట్లు అంతా ఇక్కడైతే తీసుకున్నారు, ఇండ్లు అయితే కట్టలేదు కదా. అందరికీ ఇబ్బంది అనిపించినప్పుడైతే మా ప్లేస్లో ఉన్నా కూడా ఎవరైనా ఇబ్బంది కదా తీసేయండి అని చెప్తే తీసే తీసేస్తాం. దాంతో దాని నుంచి ఏం చెప్పండి. చూడండి, మా ప్లేస్లో అయితే మెస్ వేసేసి అంతా మేము దిండు కట్టేసి చెట్లు అయితే పెట్టేసుకోయినాం. ఇంకా చూసారు కదా, మెస్ వేసేసి వేసేసుకున్నాము. వేరే వాళ్ళ జాగాలో ఇట్లా వేసుకుంటే ఊరికే ఉంటారా చెప్పండి వాళ్ళు. ఇదైతే మాది ఎంత ఉందో అంత ప్లేస్లో ఇట్లా వేసుకున్నాం మేము.
ఇంకా వచ్చేసి మనకి డ్రైనేజీలు వేసినప్పుడు అయితే ఇది తీసేయండి అని చెప్తే పంచాయతీ వాళ్ళు వచ్చి ఇది కూడా మా మెస్సు కూడా తీసేస్తాము, చెట్లు కూడా తీసేస్తాము, అన్నీ కూడా తీసేస్తాము. ఒక్కరికి మన వల్ల ఇంకొకరికి ఇబ్బంది పడకూడదని చెప్పేసి మేమైతే అన్నీ కూడా తీసేస్తాం. ఇక్కడంతా చెట్లు అయినా కావచ్చు, బట్టలు ఉతికే దిండు అయినా కావచ్చు, ఏదైనా అంతే, మన కోసము ఎవరు ఇబ్బంది పడకూడదు. బయట వాళ్ళు కామెంట్లు అయితే పెడతా ఉంటారు అందరూను, మీరు లోపల ఉతుక్కోవచ్చు కదా, బయట ఎట్లు ఉతుకుతారు, అందరూ చూస్తారు అంటే చూసుకొని లేండి, అందరూ చూస్తారని చెప్పేసి మనము బట్టలు ఉతుక్కోకూడదా చెప్పండి, బయట పారాడకూడదా? మనము ఎప్పుడు కరెక్ట్గా ఉంటే ఎవరు చూస్తే ఏం చెప్పండి, చూసుకొని లేండి. చూడండి మా ప్లేస్ అయితే ఇంత ఉంటుంది, రోడ్డు అయితే మీకు కావాలని చూపిస్తాను చూడండి. మేము సుత్తు ఇంటి సుత్తూరు అయితే ప్లేస్ ఉంది కదా, దాన్ని అయితే ఇట్లా పెట్టేస్తున్నాము. చెట్లు అయితే చూడండి మాది ఇక్కడి నుంచి వాళ్ళది ఆ పక్క వాళ్ళైతే ఇంటి వాళ్ళైతే అట్లా ఉన్నారు. ఈ చెట్లు ఇక్కడి నుంచి మా ప్లేస్ అంతా ఇట్లా పెట్టేసుకున్నాం మెస్ వేసేసి, చూసారు కదా. ఇంకా వచ్చేసి చూడండి మా మునగ చెట్టు కూడా అంతే, ఎంత మునక్కాయలు కాసింది కదా. మా ప్లేస్లో అయితే మేము పెట్టుకున్నాం కదా, ఇట్లయితే కాయలు కూడా కాస్తున్నాయి. ఇంకా వేరే వాళ్ళ ప్లేస్లో పెడితే ఊరికే ఉంటారు చెప్పండి, దానిలో వచ్చిపోయే వాళ్ళు కూడా ఇదంతా గవర్నమెంట్ది కదా అని చెప్పేసి అంతా పిక్కొనేస్తూ ఉంటారు, కాయలైనా పూలైనా ఏదైనా అంతే. ఇంకా నేను వచ్చేసి మునగ చెట్లు, కరివేపాకు చెట్టు, చెరుకు చెట్లు, తర్వాత సీతాఫలం చెట్లు, మందారం పూలు అన్నీ కూడా వేసేస్తున్నాను. నిమ్మకాయల చెట్లు అన్నీ కూడా ఇంటి దగ్గర అయితే చెట్లు పెట్టుకున్నాను చూడండి. మునగ చెట్లు అయితే ఇక్కడొకటి అక్కడొకటి ఉంది, సీతాఫలం చెట్టు ఇదంతా, నా తర్వాత అరటి చెట్లు అన్నీ ఉన్నాయి. మన ప్లేస్లో మనం పెట్టుకున్నాము, ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే తీసేయాలంటే గవర్నమెంట్ వాళ్ళు వచ్చి చెప్తే మున్సిపాలిటీ వాళ్ళు తీసేస్తాము. చూడండి ఇదంతా ఖాళీ ప్లేస్ కదా, ఇక్కడైతే డ్రైనేజీలు వస్తాయి. వాళ్ళు డ్రైనేజీలు వచ్చినా కూడా ఇబ్బంది, ప్లేస్ ఎక్కువ కావాలా అని చెప్తే తీసేస్తాం. మన ఇంటి దగ్గరే కదా క్లీన్గా ఉంటుంది చెప్పండి. ఇంకా లోపల కట్టుకునే కంటే మాకు ప్లేస్ లేదు, అందుకోసమే బయట కట్టుకున్నాము. నేను ఎవరైనా వచ్చేటప్పుడైతే అస్సలు ఉతుకును, ఆఫ్ చేస్తాను. ఎందుకు ఉతుకుతాం చెప్పండి, వాళ్ళకంతా మనము బట్టలు నీళ్ళు ఎగిరించుకొని ఉతుక్కూడదు కదా. అట్లా ఎవరు లేకున్నప్పుడు నేను బట్టలు ఉతికేది చూసారు కదా. ఇంకా కామెంట్ పెట్టేటప్పుడైతే చూసుకొని కామెంట్.